జై శ్రీరామ్, జై శ్రీ గణేష. బనగానపల్లి మండలం టంగుటూరు గ్రామంలోని మద్దిలేటి గారి మట్టి వినాయకుల షెడ్డుకు వచ్చాం ఫ్రెండ్స్. ఇదైతే టంగుటూరు గ్రామ సచివాలయం పక్కనే ఉంది. వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే చాలామంది వచ్చి వీక్షిస్తున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ మద్దిలేటి అనే వ్యక్తి 5 అడుగుల విగ్రహాలు మాత్రం తయారు చేసి అమ్ముతున్నాడు. చూడటానికి చాలా అద్భుతంగా రంగురంగులుగా ఉన్నాయి. ఇతడు విగ్రహాలను చూసి మైమర్చిపోతున్నాడు. వేరే వారి ఆర్డర్ మేరకు సరస్వతి గణపతిని, శివుడి ఆకారంలో గణపతిని తయారు చేశారు ఫ్రెండ్స్. ఆర్డర్ మేరకు ఇంకా ఎవరైనా కావాలన్నా కూడా చేసిస్తారంట. మట్టి వినాయకులను వాడుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే ఆలోచనతో మద్దిలేటి గారు ఇలా విగ్రహాలు తయారు చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాళ్ళ షెడ్లో ఉన్న మిగతా విగ్రహాలను కూడా చూద్దాము. ఇంకా ఇక్కడ చాలా విగ్రహాలు పని జరుగుతూ ఉన్నాయి. చాలా వరకు అందరూ కూడా వచ్చి విగ్రహాలను బుకింగ్ చేసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు చేస్తున్నటువంటి విగ్రహాన్ని చేస్తున్నటువంటి వ్యక్తే మద్దిలేటి గారు. ఆయన 10 సంవత్సరాల నుంచి, ప్రస్తుతం ఆయన వయసు 55 సంవత్సరాలు. ఇప్పటి వరకు కూడా వినాయకుడి విగ్రహాలు కానీ అమ్మవారి విగ్రహాలు కానీ అలవోకగా చేయడంలో ధీట. చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా అందంగా చేశాడో. వీళ్ళైతే విగ్రహం తయారు చేపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వీళ్ళ విగ్రహాన్ని కూడా ఒకసారి వెళ్ళేసి చూద్దాం. ఇదే ఫ్రెండ్స్ వాళ్ళు తయారు చేపిస్తున్నటువంటి విగ్రహం. ఏనుగు యొక్క మొహంతో మహారాజా సింహాసనం మీద కూర్చుంటున్నటువంటి వినాయకుడు ఫ్రెండ్స్. చాలా అందంగా చేస్తున్నాడు ఇతను. వీళ్ళు విగ్రహం తయారీలో ఇనుప కడ్డీలతో గడ్డిని అల్లుకొని దానికి మట్టిని అతికించి తర్వాత విగ్రహం యొక్క ఆకృతి కోసం, సుందరమైన ఆకారం కోసం దూది మరియు మట్టిని కలిపి విగ్రహానికి అతికించి విగ్రహ ఆకృతిని తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. జై శ్రీరామ్.